విశ్వకర్మ సమారంభం కాళహస్తాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. ఏయాదగిరిపీఠస్థం సద్గుణసోమభూషణం గురునాథం యతేంద్రనాం వందే ఇంద్రియ నిగ్రహం. ఆత్మీయ రామభక్తులకందరికీ ఈరోజు గత తొంభై తొంభై సంవత్సరం నుండి రా గ్రామ గ్రామం లోపల రామశిల అనే శిల వచ్చి ప్రతి ఇక్కడ మనం శిలలను పూజించి ఆ శిలనంతా కూడా నేను దాదాపు పది సంవత్సరాలు ఉంటా. అప్పుడు ప్రతి గ్రామంలో రామశిలలు పూజించడం జరిగింది. అక్కడ నుండి రామజ్యోతి వచ్చింది. రామజ్యోతి తర్వాత రాముని యొక్క సేతువు వచ్చింది. రాముని సేతువు తర్వాత రాముని యొక్క అక్షతలు, అంటే అక్షతము అంటే నాశనము లేనిది. అక్షతాం ధవళాం దివ్యమిశ్రులై మనోర్పయామి జగదీశ్వరమే ప్రసీద. అక్షతేతుడు రాముడంటే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచరం వినాశకరం త్వం రఘునందనం. రాముడు రా శ్రీరామ రామ రామేతి రమో రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక్కసారి మనం రామ అనే పిలిస్తే మనం ఒక ఉదాహరణ ఇచ్చిండు అక్కడ మనకు హనుమంతుడు అనేకమైన ఆభరణాలు ఇచ్చిన తర్వాత సీతాదేవి ఒక చిన్న మాల, ముత్యాల మాల ఇచ్చిందంట. ఆ ముత్యాల మాలను హనుమంతుడు కొరికి కొరికి చెవు దగ్గర పెట్టుకోవడం జరిగింది. అయితే అందులో ఏ మాత్రం రామనామం నిలబడలేదు. అయితే ఎందుకు ఈ రామనామం నిలబడతలేదని చెప్పి ఒక్కొక్కటి కొరుకుతుండు కింద పడేస్తుండు, ఒక్కొక్కటి కొరుకుతుండు కింద పడేస్తుండు. అట్లా చేసిన తర్వాత ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నావు అని చెప్పి సీతాదేవి హనుమంతుని అడుగుతుంది. అడిగితే అమ్మ ఇవన్నీ కూడా రామరామ అంటలేవు, ఈరోజు మనకు వచ్చిన అక్షంతలు అయోధ్య నుండి, అంటే అనేకమైన సాధువులు, సత్పురుషులు, అనేకమైన రామభక్తులు, సేవకులు, రామ అర్చకులు ఇత్యాది దేవాలయ అనేక రకాలుగా సేవలు చేసే రామదండంతా కూడా ఈ యొక్క రామనామాన్ని చేస్తూ ఉంది. ఆ రామనామం వల్ల మనకు అద్భుతమైన శక్తి. మనం ఇప్పుడు అయోధ్య నుండి హైదరా భాగ్యనగరానికి విచ్చేశాయి. భాగ్యనగరం నుండి రామ ఇక్కడ నుంచి శాంభాగ్ మందిరం నుండి మనం జిల్లా స్థాయిలుగా అంటే ప్రతి గ్రామానికి చేరుకుంటున్న ప్రతి మండల జిల్లా స్థాయిలో చేరుకుంటాయి. జిల్లా జిల్లా స్థాయి నుండి మండల స్థాయికి చేరుకుంటాయి. మండల స్థాయి నుండి గ్రామ స్థాయికి చేరుకుంటాయి. గ్రామ స్థాయి నుంచి ప్రతి గృహానికి చేరుకుంటాయి. కాబట్టి ప్రతి గృహంలో శ్రీ అక్షంతలు, రాముని అక్షంతలు వేసుకోవాలి. ప్రతి రామాలయంలో కూడా శ్రీ ఈరోజు ఇరవై మూడో తారీఖు నాడు శంఖానాదము, యజ్ఞ కార్యక్రమము, రామకోటి జప కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మేము సాధువులుగా తెలియజేయడం జరుగుతుంది. ఏకదండి పీఠం తరపున అఖిల భారత సాధు సంత్ కార్యక్రమం లోపల కూడా మీకు ఈ విషయాన్ని తెలపడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.